గిరిజన సంక్షేమ శాఖలో ఖాళీగా ఉన్నటువంటి మూడు వేలకు పైగా బ్యాక్లాగ్ పోస్టులను భర్తీ చేయాలని తెలంగాణ ఆదివాసీ గిరిజన సంఘం డిమాండ్ చేస్తూ ఉన్నది. ఈ ఖాళీ పోస్టులను ప్రతి సంవత్సరము కాంట్రాక్ట్ పద్ధతిలో ఒప్పంద ప్రాతిపదికన భర్తీ చేస్తూ నిరుద్యోగులకు తెలంగాణ ప్రభుత్వం మోసం చేస్తున్నది. ఇప్పటికే గిరిజన ప్రాంతంలో, ఏజెన్సీ ప్రాంతంలో ఆదివాసులు డిగ్రీలు, పీజీలు చేసి రోడ్లెంబడి తిరగాల్సిన పరిస్థితి ఉన్నది. ఆదివాసుల యొక్క ఉపాధి అవకాశాలని ప్రభుత్వం ఆలోచన చేయట్లేదు. ఈ ఖాళీగా ఉన్నటువంటి గిరిజన సంక్షేమ శాఖలో ఉన్నటువంటి బ్యాక్లాగ్ పోస్టులను తక్షణమే భర్తీ చేయాలా. అట్లాగే జీవో నంబర్ మూడు ఏజెన్సీ ప్రాంతంలో వంద శాతం ఉద్యోగ రిజర్వేషన్ కల్పించే జీవో నంబర్ మూడుని దాంట్లో ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగే గత ఐదు సంవత్సరాల నుంచి గిరిజన సంక్షేమ శాఖ ద్వారా నిరుద్యోగ యువతకు ట్రైకార్ ద్వారా రుణాలు అందించాలి. కానీ ఐదారేళ్ల నుంచి దాని నిధులు ఇవ్వట్లేదు, ఆ రుణాలు ఇవ్వట్లేదు. గిరిజన నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు పెంచడంలో ప్రభుత్వాలు పేపర్లకే ప్రకటన అవుతున్నాయి తప్ప నిరు వాస్తవ స్థితిలో గిరిజన నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కల్పించే దాంట్లో పూర్తిగా విఫలమైనాయి. తక్షణమే ఉపాధి అవకాశాలు కల్పించాలా, ఖాళీగా ఉన్న బ్యాక్లాగ్ పోస్టులన్నింటినీ భర్తీ చేయాలా, అది గిరిజన అభ్యర్థులతో భర్తీ చేయాలా, స్థానిక ఆదివాసీలతోటి భర్తీ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగే ఈ బ్యాక్లాగ్ పోస్టులని కాంట్రాక్ట్ పద్ధతిలో, అట్లాగే అవుట్సోర్సింగ్ పద్ధతిలో భర్తీ చేసే ఆలోచనని విరమించుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆదివాసీ గిరిజన సంఘం ఆధ్వర్యంలో ఈ పోరాటం కొనసాగుతున్నది. ఈ పోరాటం ఈ బ్యాక్లాగ్ పోస్టులను భర్తీ చేసే వరకు ఈ పోరాటం కొనసాగిస్తామని దాని గురించి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.